ఈ దేవుడు ఎలాంటి దేవుడు అని చెప్తున్నాడంటే మేలు చేసే దేవుడు అని ఒక టైటిల్ పెట్టుకోవచ్చు. ఆమె ఫస్ట్ది పక్షపాతం లేని దేవుడు అని చెప్పాడు. రెండవది సమాధానకర్తయగు దేవుడు అని చెప్పాడు. మూడవది మేలు చేసే దేవుడు. ఇప్పుడు ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఆయన ఏం చేశాడు? శరీరధారిగా యేసుక్రీస్తు వారి ఈ లోకానికి వచ్చి ఆయన ఏం చేశాడు అంటే అనేక మందికి మేలు చేశాడు. ఏం మేలు చేశాడు? రోగులను స్వస్థపరిచాడు. ఏం మేలు చేశాడు? అపవిత్రాత్మలు, అక్కడ అంటాడు అపవాది చేత పీడింపబడి వారందరినీ స్వస్థపరిచాడు. ఇప్పుడు స్వస్థత జరగడం, నీ జీవితంలో స్వస్థత అనుగ్రహించబడటం అంటే దేవుడు మేలు చేయటమే. నీలో ఉన్న బంధకాలు నుంచి నీవు విడుదల పొందటం అంటే నీవు మేలు పొందుకోవటమే. అందుకనే పేతురు గారు అక్కడ మాట్లాడుతూ యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఇప్పుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆయన ప్రభు అయిన దేవుడు కాబట్టి ఆయన ఏం చూపించట్లేదంటే పక్షపాతం చూపించట్లేదు. రెండోది ఆయన సమాధానాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. మూడవది ఆయన మేలు చేసే దేవుడు. ఈ మాటకి మనం ఆయన అందరికీ ఉపకారి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ యేసే నా పరిహారి, యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. హల్లెలూయా. ఆయన ఉపకారి. ఆయన మన జీవితంలో ఏది అవసరమో యేసుక్రీస్తు ఏం చేయగలడు అంటే ఆయన మేలు చేయగలడు. ఆయన ఏం చేయగలడు అంటే అపవాది యొక్క కోరల్లో నుంచి నిన్ను విడిపించే దేవుడు, వాడి యొక్క బంధకాల్లో నుంచి విడిపించే దేవుడు, ఒకవేళ నీకున్న అనారోగ్యం నుంచి విడిపించే దేవుడు, నీకున్న కష్టములో, నీకున్న నష్టాల్లో, నీకున్న ప్రతికూలతల్లో, నీకున్న అవిధేయతలన్నీ ఆయన కొట్టివేయునుగాక. అక్కడ పేతురు గారు మాట్లాడుతూ వీటన్నిటికీ చూడండి 39వ వాక్యం, ఆయన యూదుల దేశమందును యెరూషలేమందును చేసిన వాటన్నిటికీ మేము సాక్షులము. ఈ మాట చెప్పండి, చేసిన వాటన్నిటికీ మేము సాక్షులము.
ఇప్పుడు యేసయ్య చేసిన కార్యాలకి మనం సాక్షులం. ఆమేన్. ఆనాడు ఈ యూదయా దేశంలో, యెరూషలేములో ఎన్ని గొప్ప కార్యాలు దేవుడు చేస్తా వచ్చాడో వాటన్నిటికీ మేము సాక్షులము అని చెప్పి పేతురు గారి మాట. ఇప్పుడు నువ్వు చెప్పగలగాలి, దేవుడు నీ జీవితంలో స్వస్థపరచలేదా? దేవుడు నీకు ఆరోగ్యం ఇవ్వలేదా? దేవుడు నీకు నెమ్మదినివ్వలేదా? దేవుడు నీ జీవితంలో ఏది అవసరమో అవసరాలన్నీ ఆయనే తీర్చునుగాక. కాబట్టి నువ్వు కూడా ఏం చేయగలగాలంటే దేవునికి సాక్షిగా నిలబడుదువుగాక. కాబట్టి ఈ దేవుడు ఏం చేస్తున్నాడు? మేలు చేసే.